Welcome to Pura Local. A P deputy C M Pawan Kalyan పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పదవులిచ్చింది అనుభవించడానికి కాదు, పని చేయడానికని ఆయన తేల్చి చెప్పారు. తిరుమల లడ్డు వ్యవహారంపై ఇంత రాద్ధాంతం జరుగుతున్నా పార్టీ నేతలెవరూ మాట్లాడడం లేదని ఆక్షేపించారు. వైసీపీ దుష్ప్రచారాలను ఎందుకు తిప్పికొట్టడం లేదని నిలదీశారు. ప్రతి అంశంపై నేనే మాట్లాడితే ఎమ్మెల్యేలు, ఎంపీలు, పీఏసీలు సభ్యులు ఎందుకు ఉన్నారని ప్రశ్నించారు. వైసీపీ ట్రాప్లో పడొద్దని జనరల్ బాడీ సమావేశంలో స్పష్టం చేశారు. జనసేన చాలా మంది రక్తం చిందించింది. వారు తిన్న దెబ్బలపై నిలిచిన పార్టీ అని, వారి త్యాగాలను మనం గుర్తుంచుకోవాలని సూచించారు. కొందరి నేతల పేర్లు ప్రస్తావించి మరీ క్లాస్ తీసుకున్నారు. పరోక్షంగా ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ వ్యవహారాన్ని ప్రస్తావిస్తూ ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత వ్యవహారాలపై జాగ్రత్తగా ఉండాలని, వారి వల్ల పార్టీకి నష్టం కలిగిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఎవరు ఏం చేస్తున్నారో నేనొచ్చి చూడను కదా, ఎవరి వ్యక్తిగత జీవితం వారిదే, దాన్ని పార్టీకి ఆపాదించడం కరెక్ట్ కాదు. నాయకులు ఏదైనా తప్పు చేస్తే పార్టీ పరంగా విచారణ చేస్తాం, తప్పుందని తేలితే యాక్షన్ తీసుకుంటాం. ఇలాంటి విషయాల్లో పార్టీకి చెడ్డ పేరు రాకుండా చూడాల్సిన బాధ్యత మీదే అని చెప్పారు. జనసేన నాయకులు కూటమి ధర్మాన్ని పాటించాలన్నారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో కూటమి సమావేశాల్లో పాల్గొనాలన్నారు. టీడీపీ నాయకులు సమావేశాలకు పిలిస్తే వెళ్లి అక్కడి పరిస్థితులను అర్థం చేసుకోవాలి, కానీ ఆ పార్టీ నాయకుల వ్యక్తిగత సమావేశాల్లో పాల్గొనవద్దని, దూరంగా ఉండాలని సూచించారు.